కడలే నీకు తల్లిదండ్రి రావయ్యా, అలలే నీకు బంధువులంట దేవయ్యా. రేపే తెలియని దినసరి బతుకు నీదయ్యా, రేవును చేర్చే పడవే నీకు తోడయ్యా.
దయ్యా అరే దయ్యర దయ్యర దయ్యా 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 అరే దయ్యర దయ్యర దయ్యా దయ్యా.
కూడు ఏమీ లేని మోడు కదా జీవితం, పగలు రేయి పాటుపడ్డ పస్తులవే నీ సొంతం. మనసులోని ఆశలన్నీ పాటలుగా పాడుతూ కన్నీటిని కథలే కడలికి వినిపించుకో. కడలిలోన ఉన్న నీరు ఉప్పనైన దెందుకు, కష్టజీవి కంటి నీరు కలిసిపోయినందుకు. అయ్యా దేవయ్యా, అయ్యా రామయ్యా, కడలే నీకు తల్లి తండ్రి రావయ్యా. ఓ
దయ్యా అరే దయ్యర దయ్యర దయ్యా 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 అరే దయ్యర దయ్యర దయ్యా దయ్యా.
ఊసులకు బాసలకు మావే తోడు, మావే నా తోడు.
అవునవును అవునవును అవునవును
గుడిసైనా మనసైనా మావతో ఉంటే ఎన్నెల కోటంట.
అవునవును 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 ఏకువనే నా సెలికాడు, కడలమ్మకు తోడు కదిలెల తాడు.
నీళ్ళల్లో నువ్వెడితే నీ వాళ్లకు వేదన, నీరాక జాగైతే అందాక శోధన. ఒడ్డు నిలిచి బిడ్డలతో ఇల్లాలెదురు చూచుని, క్షేమంగా చేర్చమని దేవుణ్ణి వేడుని. బెస్తవాళ్ల జీవితాలు ప్రతి పూట గండమే, రేవు చేరుకున్న వేళ ప్రతిసారి పండగే. అయ్యా దేవయ్యా, అయ్యా రామయ్యా, కడలే నీకు తల్లి తండ్రి రావయ్యా, అలలే నీకు బంధువులంట దేవయ్యా. రేపే తెలియని దినసరి బతుకు నీదయ్యా, రేవును చేర్చే పడవే నీకు తోడయ్యా.
దయ్యా అరే దయ్యర దయ్యర దయ్యా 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 అరే దయ్యర దయ్యర దయ్యా దయ్యా దయ్యా
నీకు తల్లి తండ్రి రావయ్యా.
మీ ఆస్తిని కాపాడడం మాత్రమే నా కర్తవ్యం కాదు, దాన్ని ఇంకా పెంచి ఒకరోజు ఈ హార్బర్ నిండా మీ లాంచ్లో ఫుల్గా నిండాలి. అదే నా ఆశ. ఇది తప్ప నాకు ఇంకేం లేదు.
ఏమిటల్లుడు నువ్వు మా ఆస్తి మీ ఆస్తిని విడదీసి మాట్లాడతావు? అంతా మన ఆస్తి అని చెప్పవయ్యా.
ఆ తర్వాత అత్తయ్య, ఆ లాంచ్ రిపేర్ చేయడానికి 5 లక్షలు ఖర్చు అయింది. ఓచర్స్ అని ఆఫీసులో పెట్టాను.
నేను ఎప్పుడైనా లెక్కలు అడిగినా చెప్పవయ్యా? ఏమిటి పిచ్చితనం? నేను వచ్చింది నా కూతుర్ని, నా అల్లుణ్ణి, నా మనవరాల్ని చూడటానికి.
ఏ మాలతి, ఇలా రా.
రారా రా, నా బంగారు తల్లి రా.
అరే భోగుతోంది ఊయల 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 ఊయల.
Hello hello, stop please.
ఆగండి ఆగండి రా, ఆగండి రే, ఆగండి.
Excuse me, do you know this address?
Yes, పెద్దింటికా? You're from London.
I'm from London.
You do one thing, go straight, that big big house, steps, one temple, antenna, that house is yours.
Okay
Okay, big big antenna.
okay, thank you
Hello, big big antenna house, don't forget.
sir. మీకు తెలుగు తెలుసు, నాకు తెలుగు తెలుసు, ఎందుకు ఇంగ్లీష్ భాషను కష్టపెడతారు? వస్తాను, Bye.
Okay.
ఏంట్రా లండన్ అంటాడు, మన లెవెల్కి ఇంగ్లీష్ మాట్లాడలేదు. ఎంతైనా మనం మనమేరా.
అవునరా.
ఏయ్, నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, ఏంట్రా అక్కడ చూస్తున్నా?
కానీ భలే సూపర్ గా ఉన్నాడు కదా.
సూపర్ గా ఉన్నాడా? ఈ ఊరికి నేనేరా స్టార్.
రే పోయే పోకడ చూస్తే వాడే సూపర్ స్టార్ అయ్యేలా ఉన్నాడు రా.
ఏరా రాము, తిన్నావా? ఏరా రాము, తింటున్నావా? ఎవరు బాబు నువ్వు? ఏం కావాలి? అరే ఎవరబ్బాయి నువ్వు? ఎవరని అడుగుతూనే ఉన్నాను, బదులు చెప్పకుండా దర్జాగా వచ్చి కూర్చున్నావే. ఎవరయ్యా నువ్వు చెప్పు. వినబడలేదా? ఏం మాట్లాడవా? ఓహో, పొగరబోతులాగా ఉన్నావే. చామంతి, ఇతను ఎవరైనా అడగవే.
మీరెవరండి?
ఈయన తాతయ్య, ఈయన చిన్న తాతయ్య. నువ్వు నా బామ్మ, నేను నీ మనవణ్ణి.
లేవరా, లేవరా అంటుంటే, లేవమని చెప్తుంటే లేవరా. పోరా బయటికి, పోరా బయటికంటే.
బామ్మ, బామ్మ,
బామ్మ లేదు గిమ్మ లేదు. ఎవరా నీకు బామ్మ? మీ నాన్నే మేమంతా వద్దని దూరంగా పోయాడే, ఇప్పుడు ఎవరా నీకు బామ్మ? ఎందుకు ఇక్కడికి వచ్చావు? పోరా పోరా అంటాను, పోరా.
బామ్మ, బామ్మ,
ఒరే రాజయ్య, ఎక్కడ చచ్చారా మీరంతా?
అమ్మా,
ఎవర్రా వీడిని లోపలికి వదిలింది?
మేం పంపించలేదమ్మా, అతనే వచ్చాడమ్మా.
మరి ఎలా వచ్చావు లోపలికి? పోరా బయటికి, మర్యాదగా పో.
బామ్మ, బామ్మ.
పోరా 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 పోటాను.
మర్యాదగా పో.
వెళ్ళకపోతే
మర్యాదగా వెళ్ళండి అన్నాను. మా అమ్మగారి సంగతి నీకు తెలియదు. అవునంటే అవును, కాదంటే కాదు. ఆ దేవుడే దిగి వచ్చినా దాన్ని మార్చలేరు.
దేవుడు మార్చలేకపోవచ్చు, కానీ నేను మారుస్తాను. నేనెవరినో తెలుసా? నీకెలా తెలుస్తుంది? నేనెవరినో త్వరలో చూపిస్తాను. బామ్మ, నువ్వు నన్ను రానివ్వకపోతే నేను ఇక్కడి నుంచి బయటికి పోతాను.